అభం శుభం తెలియని ఒక మహిళ ఒకే ఒక రాంగ్ కాల్తో 4 కోట్లు కోల్పోయింది. చాలా విచిత్రంగా ఉంది కదా? అవును, ఈ కేసు విచిత్రంగానే ఉంది. కోవిడ్ టైంలో నమోదైన ఈ కేసు ఇప్పుడు కొలుక్కొచ్చింది. అసలు ఈ కేసుపై మనతో మాట్లాడేందుకు 3 టౌన్ సీఏ పడే గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈ కేసు?
ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో వెస్ట్ గోదావరి ఆవిడ మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిందండి. ఆవిడది వెస్ట్ గోదావరి, ఎవరైతే అక్యూజ్డ్ అక్షయ్ కుమార్ ఉన్నాడో వాడిది చిత్తూరు డిస్టిక్, మన తిరుపతి డిస్టిక్. అయితే వీళ్ళిద్దరికీ కూడా అతను ఆవిడకి కాల్ చేశాడు. 2-3 సార్లు చేస్తే ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కంటిన్యూగా అతను కాల్ చేయడంతో ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసిన తర్వాత పరిచయం ఏర్పాటు చేసుకుని ఆ మాటలు అవన్నీ కూడా రికార్డ్ చేసి, అలాగే వీడియో కాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రికార్డ్ చేసి ఆవిడని థ్రెటన్ చేయడం జరిగింది. ఆ థ్రెటన్లో భాగంగా అతను డబ్బులు డిమాండ్ చేశాడు. నువ్వు డబ్బులు కానీ ఇవ్వకపోతే ఇవన్నీ వీడియోస్ ఏదైతే మాట్లాడో ఇవన్నీ కూడా మీ భర్తకు చెప్తామంటే ఆవిడ భయపడి అతనికి అంచెలంచెలుగా సుమారుగా 4 కోట్ల వరకు డబ్బులు ఇచ్చామని చెప్పేసి అంటున్నారు. అలాగే 800 గ్రాములు బంగారం వరకు ఇవ్వడం జరిగింది. అవి తీసుకొని ఇప్పటికీ కూడా థ్రెటన్ చేస్తూ ఆవిడ ఇంకా ఏం చేయాలో తెలియక డబ్బులు లేక ఇంట్లో కొద్దిగా భర్తకు తెలియడంతో విషయం తెలియడంతో మనకి మన సిఎంఆర్ దగ్గర కూడా అతను ఆవిడని తీసుకొచ్చి ఆవిడ దగ్గర 10 లక్షలు తీసుకోవడం, అలాగే ఒక లాడ్జ్లో కూడా కలవడం జరిగింది. అవన్నీ కూడా అతను వీడియో పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడంతో ఇవన్నీ జరిగింది. దాంతో ఆవిడ మనకి కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద కేసు కట్టాం. అలాగే 23వ తేదీ మన 30వ తేదీ నాడు కూడా అతను అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పెట్టడం జరిగింది.
అంటే ఎప్పటికీ జరిగింది సార్ ఈ సంఘటన?
లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వాళ్ళు పరిచయం అని చెప్పి మాట్లాడుతున్నారండి.
మరి అప్పుడు ఎప్పుడు ఆవిడకి ఎంత జరుగుతున్నా కూడా వాళ్ళ భర్తకు కానీ ఫిర్యాదు చేయడం కానీ అలాగే కంప్లైంట్ చేయడం కానీ ఏమైనా చేయలేదు?
ఎక్కడ చెప్తే కాపురం విడిపోద్దనే భయంతో ఆవిడ చెప్పలేదు. ఇంకా భరించలేని స్టేజ్లో ఉండడంతో అప్పుడు భర్తకు తెలియడంతో వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారండి.
ఇద్దరిది ఒక ఊరు కాదు, కానీ వైజాగ్కి సంబంధం ఏంటి సార్?
మన సిఎంఆర్ దగ్గర వాళ్ళు అతనికి 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే మన దగ్గరలో ఉన్న అక్కడ లాడ్జ్లో కూడా వాళ్ళు అతను తీసుకెళ్ళి కలిశారని చెప్పి చెప్పడం, అందుకే మనకి వైజాగ్ వచ్చింది 3 టౌన్ వచ్చి.
బాధితురాల వాళ్ళ భర్త ఏం చేస్తుంటారు సార్?
వాళ్ళు గోల్డ్ షాప్ రన్ చేస్తారండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంత రికవర్ అయింది సార్ అమౌంట్?
అమౌంట్ ఏమి ఇంకా అవ్వలేదండి. ఒక కారు, అతని దగ్గర ఉన్న ఒక 60-75 గ్రాముల గోల్డ్ రికవరీ చేసాం. ఇంకా ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనం లెటర్ పెట్టాం. బ్యాంక్ నుంచి డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఫుల్గా వెరిఫై చేసి అప్పుడు ఫైనల్ చేస్తామండి.
అంటే చెప్పండి సార్, అసలు పబ్లిక్ ఏం చెప్పదలుచుకున్నారు ఇలాంటి కాల్, రాంగ్ కాల్ కానీ మిస్డ్ కాల్ కానీ?
అంటే మేము అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఆడపిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా భయపడద్దు. ఏదైనా రాంగ్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ లింక్స్ కానీ ఏమొచ్చినా కూడా అవి ఏవి కూడా ఓపెన్ చేయొద్దు, వాళ్ళతో మాట్లాడద్దు. ఏదైనా కాల్స్ చేస్తే ఇమీడియట్గా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే పోలీసుని అప్రోచ్ అయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
ఇది పోలీసులు చెప్తున్నారు. మహిళలు ముఖ్యంగా ఇంట్లో ఉండే గృహిణులు తెలియకుండా ఒక రాంగ్ కాల్ లిఫ్ట్ చేసింది. ఈ నేపథ్యంలో ఆవిడ 4 కోట్ల మేరకు మోసపోయింది. ఇలా పబ్లిక్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మిస్డ్ కాల్ కానీ రాంగ్ కాల్ కానీ లిఫ్ట్ చేసే ముందు ఒకసారి ఆలోచించాలని చెప్పి పోలీసులు ఒక అవగాహన చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయిత నాయుడు, జనగళం, విశాఖ నుంచి.